హాయ్, నేనైతే ఈ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ చూసారు కదా, ప్లెయిను క్లాత్ ఇది. అయితే డిజైన్ ఉంది కదా, బాగుంటుంది. ఏ శారీ మీదైనా కట్టుకొని బ్లౌజ్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి, నడుము అయితే నేను ఎలా కొలిసానో చూసారు కదా, 20 ఇంచీలు వచ్చింది. అందులో సగము 10 ఇంచీలు వేసాను. ఇక్కడ నడుము దిగువ నడుము కూడా ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మెడకు కూడా మార్క్ చేసాను. ఇప్పుడు మనం పొడవు ఎంత పొడవు ఉందో మనమైతే కొలత వేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇగోండి, నడుంకి వెడల్పు 2 ఇంచీలు మనము ఖర్చుకు తీసుకున్నాము. ఏదైతే మెడకి 2 ఇంచీలున్నర వేసాను. దిగువ మెడేమో పావు తక్కువ 3 ఇంచీలు వేసాను. 3 ఇంచీలు వేయలేదు, పావు తక్కువ వేసాను. ఎందుకంటే మరీ బార్ అయిపోతుంది అనేసి అంటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే తక్కువ వేసాను. అంటే మనుషుల్ని పెట్టి కూడా మనం మార్క్ చేస్తాం కదా, బ్లౌజుని పెట్టి. కొందరైతే అడ్జస్ట్ అవ్వరు, కొందరు పర్వాలేదు అనుకుంటారు. కానీ అందరూ ఒకలాగా ఉండరు కదా, అందుకని మనం చూసుకొని ఆది బ్లౌజ్ ఎలాగుందో అలాగ మనం మార్క్ చేసుకొని వేస్తే అప్పుడు బ్లౌజు చాలా బాగా వస్తుంది, నీట్గా కూడా వస్తుంది. ఇప్పుడైతే నేను ఆమ్రౌండ్ కొలిసాను, కరెక్ట్గా ఉంది. కొలిసిన తర్వాత చూస్తే కరెక్ట్గా వచ్చింది. ఇంకా దానివలన మార్చవసరం లేదు మనం ఇంకా మెడకి ఆమ్ రౌండ్. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాను. అయితే మనకి వెనక భాగం అయితే రెడీ అయిపోయింది మనకి. అయితే ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేయాలి. ఇందులో షేప్ ముక్కలు ఉన్నది కదా, ఈ షేప్ ముక్కలు మనం కట్ చేసేద్దాం. ఈ మాదిరిగా కొలత వేసుకొని మనం కట్ చేసేసుకుంటే మనకి ఒక షేపు అవుతుంది. ఇంకో షేప్ ముక్కలు కూడా మనం చూసుకొని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఎందుకంటే లోపలికి బయటకు కూడా రావాలి కదా షేప్ ముక్కలు. అలాగైతేనే ఒప్పుకుంటారు. కొంతమంది అయితే ఒప్పుకోరు. లోపల కూడా వేరేది ఏ కలర్ వేసామంటే అస్సలు ఒప్పుకోరు. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేస్తున్నాం. అందరూ కూడా చూడండిరా, చూడకపోతే ఎలాగవుతుంది, నా కోసమైనా ఒకసారి ఆలోచించండిరా, నా కోసమైనా ఆలోచించి కొంచెం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చెయ్యండిరా.
అయితే ఇలాగ నేను మార్క్ చూసారు కదా ఎలా కొలిసానో, ఈ విధంగా కొలత వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇందులో లెక్కలు ఏం కాదు. నేను బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని పెట్టే నేను కట్ చేస్తున్నాను, మీకు అర్థమవుతుంది కదా. ఆది బ్లౌజ్నే, ఇంకా నేనైతే లెక్కలు ఏం పెట్టలేదు. టేపు ఏది వాడుతున్నాం చూస్తున్నారు కదా, టేపు అంత ఎక్కువ అయితే టేపు కూడా వాడము మనము. ఈ ఆది బ్లౌజ్ని పెట్టుకొని మనం మార్క్ చేసుకుంటున్నాము వెనక భాగం. అదే ఆ వెనక భాగం పెట్టుకొని మనం ముందుని చూసారు కదా ఇలా కట్ చేసుకుంటున్నాం ముందు భాగం. ఇదిగో ఈ విధంగాన. ఈవిడికైతే చెస్ట్ ఎక్కువ, అందుకని ఒక అర ఇంచి అయినా ఎక్స్ట్రా మనం ఈ నడుము దగ్గర పెంచుకోవాలి. ఇక్కడ చెప్తాను, ఇది 2 ఇంచులు తీసేయండి, మనకి మార్క్ వేసేసుకుంటున్నాము. అయితే మెడ కొలుసుకున్నాం కదా, ఇక్కడ మెడ అయిపోయిన తర్వాత ఈ పొడవు చూసుకొని ఒక్క అర ఇంచి ఎక్స్ట్రా పెట్టాను. ఎందుకంటే అది ఇక్కడ అర ఇంచి ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇదిగోండి అర ఇంచి ఏమి ఇంచి ఎక్స్ట్రా పెట్టాను, ఎందుకంటే చెస్ట్ పెద్దది ఉన్న వాళ్ళకి కొంచెం ఒక ఇంచి పెంచుకోవాలి, పెంచుకుంటేనే అవుతుంది, లేదా అంటే మళ్ళీ బయటకు వచ్చేసినట్లు ఉంటుంది బ్లౌజు. అందుకన ఒక ఇంచి మనం ఆ సైడ్లోనే మనం పెంచుకోవాలి. ఇప్పుడైతే చూస్తారు కదా బ్లౌజ్ ఎలా మార్క్ వేస్తున్నానో, ఈ విధంగా మనం మార్క్ వేసుకున్నాము. మెడ కూడా ఇదేమో అదే ఆమ్ రౌండ్కి లోతు తీసుకున్నాము. లోతు తీసుకొని చూడండి ఈ విధంగా అయితే నేను కట్ చేస్తున్నాను. ఇంకోండి ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనం చాలా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే మరి నేను కుట్టుతున్నాను కదర్రా, ఎప్పటి నుంచో కుడుతున్నాను కదర్రా, మీకు తెలుసు కదర్రా. ఇప్పుడైతే కాదు నేను కుట్టేది. షేప్ ముక్కలు నేను ముందు ఒకటి షేప్ ముక్క అయితే కట్ చేశాను కదా, ఆ విధంగా మళ్ళీ షేపు ఇంకొకటి దాన్ని పెట్టి కట్ చేసుకున్నాను. చాలా సింపుల్ అయిపోయింది కదా. ఇవి మనకి మెడకి.